మన రేవంత్ రెడ్డి గారి సన్న బియ్యం పథకం ఎట్లా ఉన్నది?
నిజంగా రేవంత్ రెడ్డి గారు ఒక పేద కుటుంబానికి ఒక దేవుడిలాగా కనిపిస్తున్నారు.
ఉమ్.
నిజంగా కూడా గత ప్రభుత్వాలు ఎవరు కూడా చేయనటువంటి ఒక గొప్ప ఆ, పథకాన్ని పేదల కోసం తీసుకొచ్చిండు. ఆ అప్పట్లో అయితే దొడ్డు బియ్యం దొరికేది, ఇప్పుడైతే సన్న బియ్యం. ఎవరైతే గొప్ప వాళ్ళు తినేటువంటి సన్న బియ్యం పేదవాళ్ళు కూడా ఈ రోజు తింటారంటే అది కేవలం రేవంత్ రెడ్డి గారు తెచ్చినటువంటి సన్న బియ్య పథకం ద్వారానే పేదలకైతే ఈ బియ్యం అయితే అందుతుంది.
నిన్న ఆయన కూడా ఏ సీఎం చేయనటువంటి పని చేసిండు అంటే పేదవారి ఇంట్లోకి వెళ్ళి సన్న బియ్యం ఎట్లున్నాయో స్వయంగా మంత్రులతో సహా తిని వచ్చిర్రు. దీనిపైన మీ స్పందన?
నిజంగా ఆయన పేదల కష్టం తెలుసు కాబట్టి, ఒక కింది స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఆ పేద కుటుంబానికి వెళ్ళి వాళ్ళతోటి ఆ కొంచెం కొంచెం సేపు సమయం గడిపి ఆ సన్న బియ్యం క్వాలిటీ ఉన్నాయా లేవా, ఎలా వస్తున్నాయని చెక్ చేయడం అనేది నిజంగా వాళ్ళు చాలా అదృష్టం చేసుకున్నారు అనుకోవాలి. ఎందుకంటే చాలా మంది సీఎం ని చూసా ఎవరు కూడా ఇట్లా పేదవాళ్ళ ఇంటికి పోయి ఇట్లా కరెక్ట్ మీకు సన్న బియ్యం అనేటి అన్ని వస్తున్నాయా, పథకాలు వస్తున్నాయని ఏ ముఖ్యమంత్రి కూడా అడగలేదు. సో అలాంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా చేయడం అనేది నిజంగా మనము ఏ జన్మలో చేసుకున్న అదృష్టము కానీ అలాంటి ముఖ్యమంత్రి మనకు దొరకడం జరిగింది.
అంటే ఆయన పరిపాలన బాలేదు అది ఇది అని జనాలు అంటున్నారు కదా, దానిపైన కామెంట్స్కి మీరు ఏం రిప్లై ఇస్తారు?
అది ఆయన పరిపాలన బాగాలేదని జనాలు అయితే ఎక్కడ అంటలే. ఏదైతే ఇది పెయిడ్ ఆర్టిస్ట్ ఉన్నారు కొంతమంది, బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్ట్ వాళ్ళు ఏంటంటే ప్రతిపక్షాలు ఎప్పుడు ప్రభుత్వం చేసే మంచిని ఏలెత్తి చూపడం తప్ప వాళ్ళు ఎక్కడ కూడా ఆ, వాళ్ళు చేసే మంచిని ఒప్పుకోక, వాళ్ళు పది సంవత్సరాల గతంలో పరిపాలించారు, వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు, సన్న బియ్యం పథకం ఎందుకు తీసుకురాలేకపోయారు?
ఆ.
ఇప్పుడు ఆయన ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చి పేదలకు సన్న బియ్యం వాళ్ళ నోటిగడి బుక్కను ఈ రోజు వీళ్ళు వచ్చి ఏ, తోసేయడం ఇదైతే కరెక్ట్ పద్ధతి అయితే కాదు.
ఆయన పరిపాలన ఎలా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి గత సంవత్సరం ఆ, సంవత్సరం అయితే పూర్తి చేసుకుంది. ఈ సంవత్సరంలోనే ఎన్నో ఆ, పథకాలు, మహిళలకు ఫ్రీ బస్ కానివ్వండి, ఆ, ఆ, రాజీవ్ యువ వికాస్, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకు స్వయం ఉపాధి కోసం నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడం అంటే నిజంగా అది ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి మంచి పథకాన్ని తీసుకురావడం జరిగింది. మహిళల కోసం మహిళలకు కార్పొరేషన్ లోన్లు ఇవ్వడం, మహిళలకు ఆర్టీసీ బస్సులు కొనిచ్చి ఆ ఆదాయంలో వాళ్ళని కోటీశ్వరులు చేయాలని మహిళల కోసం ఎంతగానో పరితపిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ప్రతిపక్ష పార్టీలు కావాలని వాళ్ళపైన కుమ్మెత్తిపోవడం అనేది అయితే సబబు కాదు.
ఆయన పనితనం మీద?
నిజంగా అలాంటి ముఖ్యమంత్రి ఆ, ఏ ముఖ్యమంత్రి అయినా ఏదో ఎనిమిది గంటల పది గంటలు పనిచేస్తారు, కానీ ఇలాంటి ముఖ్యమంత్రి పద్దెనిమిది గంటలు ప్రజల కోసం నిరంతరం కృషి చేసేటువంటి ముఖ్యమంత్రి దొరకడం మనం చాలా అదృష్టం చేస్తాం.
కాకపోతే ఏంటంటే మొన్నటిది హెచ్సియు కాలేజీ ల్యాండ్ అని ఉంది కదా, ఆ ల్యాండ్ విషయంలో ఇప్పుడు జనాలు తెలుసుకుంటున్నారు. నిన్న మొన్న అనేది ఇది అటవీ ప్రాంతం అది ఇది అన్నారు కదా, దానిపైన కామెంట్స్.
సో హెచ్యు అనేది నిజంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, దాని మొత్తం ఎకరాలు రెండు వేల ఐదు వందల ఎకరాలు. ఆ రెండు వేల ఐదు వందల ఎకరాల్లో నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వానికి చెందినటువంటి భూమి అని ఆ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఆ రెండు వేల ఐదు వందల ఎకరాలు కేవలం నాలుగు వందల ఎకరాలు మాత్రమే ప్రభుత్వము వాళ్ళు నాలుగు వందల ఎకరాలు మాత్రమే అవి ఏవైతే ఆ, కొండలు, చెట్లు, చేమలు ఉన్నాయో వాటన్నిటిని క్లీన్ చేయడానికి అక్కడ IT sector తీసుకొస్తే మన యువకులకు ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి అనే ఒక ఆ, ఇది తోటి ప్రభుత్వం చేస్తుంటే ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దుమ్మెత్తిపోవడం, ఏది ఏఐ తోటి మార్పింగ్ ఫోటోలు పెట్టి అక్కడ ఏవో జంతువులు చనిపోయినాయి అది ఇది అని ఫేక్ వీడియోలు తీసుకొచ్చి మొత్తం ప్రజల్లో ఆందోళన అయితే సృష్టించడం జరిగింది. ఇదైతే మంచి పద్ధతి కాదు. సో అందరు కూడా ఇప్పుడు తెలుసుకుంటారు, అది ఖచ్చితంగా ప్రభుత్వ భూమి. ఏవైతే అక్కడ జంతువులు ఉన్నాయో నెమలులు కానివ్వండి, జింకలు కానివ్వండి, వాటన్నిటి కూడా నేషనల్ పార్క్ లో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకైతే ఆ ఆశ్రయం కల్పిస్తారు. సో ఎవరు కూడా ఆశ్చర్యపడకండి, ఇవి ప్రతిపక్ష పార్టీలు కావాలని దుమ్మెత్తిపోవడం తప్ప అక్కడ ఎక్కడ కూడా వాస్తవం అనేది లేదు.
Okay, thank you so much.